Mister Narayana Reddy.
Hello sir, చెప్పండి sir.
Where are you right now? ఎక్కడున్నారు మీరు?
సార్, బ్యాంక్ ఆఫీసర్ దగ్గర ఉన్నాను సార్.
ఏ బాబు, నువ్వు అనవసరంగా ఫోన్ చేసి పెద్దానికి డిజిటల్ అరెస్ట్ అని చెప్పేసి వాళ్ళతో డబ్బులు లాగే ప్రయత్నం చేస్తున్నావు. ఏదన్నా పని చేసుకొని బతుక్కోండి. ఇలాంటి ఫేక్ కాల్ చేసేసి ఈ పాల్తుగా మరి బతకద్దండి. అనవసరంగా ఇట్లా చేస్తే నెక్స్ట్ కేసుని ఈ నెంబర్ మీద కేసు రిపోర్ట్ చేస్తాము. ఎఫ్ఐఆర్ కట్టి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
ఇది కేసు సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి సుప్రీంకోర్టు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము మేము ఈరోజు సాయంకాలం 4 లోపల అరెస్ట్ చేస్తాం. 30 లక్షలు పంపండి. అనంతపురం జిల్లా పోలీసులు ప్రజలకందరికీ ఇచ్చిన ఇన్ఫర్మేషన్లో నాకు తెలుసు, ఇటువంటి సైబర్ క్రైమ్స్ చేస్తూ ఉంటారు, డిజిటల్ క్రైమ్స్ అని అవన్నీ. దానివల్ల మీరు భయపడద్దండి, నేరుగా మాకు పోలీసుకు ఇన్ఫార్మ్ చేయండి లేదా 100కు డయల్ చేయండి, మేము దానిపైన యాక్షన్ తీసుకుంటామన్నారు. అందువల్ల నేను డైరెక్ట్గా 2 టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఇక్కడ ఇన్స్పెక్టర్ గారిని కలిసినాను. కలిసినందువల్ల నాకు ఈ బాధ తప్పింది.